Welcome to APTODAY NEWS. విజయనగరం జిల్లా గజపతినగరం నియోజకవర్గ దత్తిరాజేరు మండలం గుచ్చిమి పంచాయతీ భోజరాజపురంలో ఓట్లను వెయ్యము అంటూ బహిష్కరించిన గ్రామస్తులు. గజపతినగరం నియోజకవర్గం దత్తిరాజేరు మండలం గుచ్చిమి పంచాయతీలో ఉన్నటువంటి భోజరాజపురం గ్రామం దయనీయ పరిస్థితిలో ఉంది. స్వాతంత్రం వచ్చిన ఇన్ని సంవత్సరాలైనా మా తాత తండ్రుల కాలం నుండి ఎలక్షన్లో ఎన్నో పార్టీలు వస్తున్నాయి, కానీ మా గ్రామానికి రోడ్డు సదుపాయం కల్పించే నాథుడే లేకపోయాడు. మమ్మల్ని పట్టించుకొని పార్టీలను మేము పట్టించుకోవడం దేనికని ఎన్నికల్లో గ్రామం నుండి ఓట్లు వేయడానికి ఎవరు వెళ్ళమని గ్రామస్తులు వాపోతున్నారు. కారి చెరువు, గుర్రయ్య చెరువు వర్షాకాలంలో ఈ గ్రామానికి రాకపోకలు ఉండవు. ఈ గ్రామంలో 70 ఇల్లులు ఉంటాయి. 250 మంది ఓటర్లు ఉండగా 200 ఓట్లు పోల్ అవుతాయి.
మీరు చిట్కాలు చేస్తారు.
మీరు ఎవరికి ఓట్లు వేస్తారా? మీరు ఎక్కడ ఓట్లు వేస్తారా?
మరి ఏ దానికి ఏదైనా ప్రతి
ఈ అసెంబ్లీ పార్లమెంట్ ఎన్నికలు బహిష్కరించినటువంటి గ్రామం భోజరాజపురం. ఆ విధంగా మీరు హైలైట్ చేయాలి, హైలైట్.
భోజరాజపురం గ్రామము, దత్తిరాజేరు మండలం, గుచ్చిమి పంచాయతీ, యామలాడు గ్రామం.
మండలం విజయనగరం జిల్లా దత్తిరాజేరు మండలం గుచ్చిం పంచాయతీ మజుర భోజరాజపురం గ్రామం. మాకు రోడ్లు లేవు. మాకు ఇంచుమించు 70 సంవత్సరాల నుండి స్వాతంత్రం వచ్చినా మాకు ఫస్ట్ మా తాత తండ్రుల నుండి ఎలాగున్నదో ఇప్పుడు కూడా అలాగే ఉంది. ఏ ప్రభుత్వం వచ్చినా ఏ గవర్నమెంట్ వచ్చినా మాకు రోడ్డు కల్పించమని మేము ఎన్నిసార్లు పిటిషన్లు పెట్టినా మాకు రోడ్డు కల్పించట్లేదు. మాకు తక్షణమే న్యాయం జరగాలని మేము ఓట్లు ఆపదలుచుకున్నాం.
మండలం భోజరాజపురం విలేజ్. ఇంతవరకు కూడా మాకు ఈ యొక్క ఎమ్మెల్యే కూడా వచ్చి ఎన్నికల ముందు హామీ ఇస్తూ ఇంతవరకు మమ్మల్ని పట్టించుకోలేదు. కాబట్టి మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలని మేమందరం ఇంతవరకు మాకు ఓటు వినిపించినప్పుడు కూడా ఎవరు పట్టించుకోలేదు. కాబట్టి మాకు తక్షణమే మేము ఓట్లన్నీ మేము వేయదలుచుకోలేదు. ఈసారి కలెక్టర్ వారు సంబంధిత అధికారులు స్పందించి మా గ్రామానికి న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాం. నా పేరు సారిపల్లి చంద్రుడు.
మండలము గుచ్చం పంచాయతీ యామలేడు గ్రామము, మాది భోజరాజపురము. మా గ్రామము పూర్వం కానీ చెలకొన్నది, ఇప్పుడు కూడా అదే పొజిషన్గా ఉన్నది, ఏ మార్పు రాలేదు. నాయకులు వస్తారు 5 సంవత్సరాలకు ఒకసారి, మాకు అది చేసేస్తాం ఇది చేసేస్తాం అంటారు. ఆ తర్వాత ఓట్లు వేసుకున్న తర్వాత మాకు కనబడలేదు. మా గ్రామం ఇలాగే ఉన్నది. వర్షాకాలం అయితే సైకిల్ కూడా వెళ్ళడానికి కూడా ఇబ్బందిగా ఉన్నది. నైట్ టైం అయితే ఎవరు డెలివరీ అయినైనా ఏ అసాధ్యం వచ్చినా చాలా ఇబ్బంది పడి మంచాల మీద తీసుకెళ్తాను. దత్తి గ్రామము అక్కడికి వెళ్ళిన అంతవరకు మేము నడిచి వెళ్తాను, చాలా ఇబ్బంది పడతాను. మీ పెద్దలు మీ నాయకులు అందరూ కలెక్టర్ గారు కలిపి మీరు మమ్మల్ని అర్థం చేసుకొని మీరు గమనించి మాకు ఏదో రోడ్డు సదుపాయం చేస్తారని మిమ్మల్ని మొక్కుంటాను. ఓట్లు ఏ రోడ్లు అయితే వేసేస్తామని నాయకులు చెప్తారు, ఆ తర్వాత 5 సంవత్సరాలకు ఒకసారి కనబడతారు. ఈలాగా ఊరు కనబడలేదు. మేము ఈసారి మాత్రం ఎవ్వలేం కూడా మా గ్రామంలో చిన్న పెద్దలు ఎవ్వలేమే ఓట్లు వేయడానికి మాకు పెట్టించ మా ఓట్లు వేయడానికి మాకు ఉద్దేశాలు లేవు, ఆపేస్తాను. మేము కలెక్టర్ కూడా మేము పిటిషన్ పెట్టుకుంటాము.
ఓట్లు బహిష్కరిస్తాం.
దయచేసి మీరు మమ్మల్ని అర్థం చేసి సదుపాయం చేస్తేనే మేము ఓట్లు వేస్తాం, లేకపోతే మీది మీ దారి మీది, మా దారి మాది.